Question number 1. రామాయణాన్ని ఎవరు రచించారు? Option A Valmiki Maharshi, option B Vyasa Maharshi, option C Tulsidas, option D Kalidasa. Your time starts. The answer is option A Valmiki Maharshi. Question number 2. శ్రీరాముడు తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ జనక మహారాజు, ఆప్షన్ బి దశరథ మహారాజు, ఆప్షన్ సి రావణుడు, ఆప్షన్ డి భరతుడు. Your time starts now. The answer is option B Dasharatha Maharaju. Question number 3. శ్రీరాముడి భార్య ఎవరు? Option A Draupadi, option B Mandodari, option C Sitadevi, option D Tara. Your time starts now. The answer is option C Sitadevi. Question number 4. సీతాదేవిని ఎవరు అపహరించారు? ఆప్షన్ ఏ కుంభకర్ణుడు, ఆప్షన్ బి రావణుడు, ఆప్షన్ సి విభీషణుడు, option D Indrajit. Your time starts now. The answer is option B రావణుడు. Question number 5. రాముడితో వనవాసానికి వెళ్లిన తమ్ముడు ఎవరు? ఆప్షన్ ఏ భరతుడు, ఆప్షన్ బి శత్రుఘ్నుడు, ఆప్షన్ సి లక్ష్మణుడు, ఆప్షన్ డి విభీషణుడు. Your time starts now. The answer is option C లక్ష్మణుడు. Question number 6. హనుమంతుడు ఏ రాజుకు సేవ చేశాడు? ఆప్షన్ ఏ సుగ్రీవుడు, ఆప్షన్ బి వాలి, ఆప్షన్ సి దశరథుడు, ఆప్షన్ డి జనకుడు. Your time starts now. The answer is option A సుగ్రీవుడు. Question number 7. రావణుడి అన్నదమ్ముల్లో రాముడికి తోడుగా నిలిచినవాడు ఎవరు? ఆప్షన్ ఏ కుంభకర్ణుడు, ఆప్షన్ బి విభీషణుడు, ఆప్షన్ సి ఇంద్రజిత్, ఆప్షన్ డి శత్రుఘ్నుడు. Your time starts now. The answer is option B విభీషణుడు. Question number 8. Sita స్వయంవరంలో శివుని విల్లు ఎవరు విరిచారు? ఆప్షన్ ఏ లక్ష్మణుడు, ఆప్షన్ బి భరతుడు, ఆప్షన్ సి రాముడు, ఆప్షన్ డి పరశురాముడు. Your time starts now. The answer is option C రాముడు. Question number 9. రాముడు ఎన్ని సంవత్సరాలు వనవాసం చేశాడు? ఆప్షన్ ఏ 10 సంవత్సరాలు, ఆప్షన్ బి 12 సంవత్సరాలు, ఆప్షన్ సి 14 సంవత్సరాలు, ఆప్షన్ డి 16 సంవత్సరాలు. Your time starts now.
The answer is option C 14 సంవత్సరాలు. Question number 10. లంకకు వెళ్లడానికి సేతువును ఎవరు నిర్మించారు? ఆప్షన్ ఏ సుగ్రీవుడు, ఆప్షన్ బి హనుమంతుడు, ఆప్షన్ సి నలుడు, ఆప్షన్ డి జాంబవంతుడు. Your time starts now. The answer is option C నలుడు.